Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల్లో కదలిక, దసరా నాటికి IR అరియర్ బిల్స్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులకు మరియు పెన్షనర్లకు దసరా నాటికి పెండింగ్ బకాయిల్లో కదలిక. సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్ నందు BLM, bill life cycle management title అనేది ఓపెన్ అవుతుంది. గతంలో ఏవైనా బిల్స్ పెండింగ్ ఉంటే వాటిని ప్రాసెస్ చేయించుకోవచ్చు. అలాగే సప్లిమెంటరీ బిల్స్, అరియర్ బిల్స్ని సబ్మిట్ చేసుకోవచ్చు. ఇక ఎస్ఎంసి ఎన్నికల నిర్వహణలో వచ్చేటువంటి అన్ని అనుమానాలకు ఎఫ్ఏక్యూల ద్వారా సమాధానాలు ఇవ్వబడినవి. దాంట్లో లేని వాటి గురించి ఎస్, అవునుగానే భావించాలి. చట్టంలో చెప్పని వాటి గురించి ఆలోచించవద్దు. ముగ్గురు పిల్లలు ఉన్నా సరే ఎస్ఎంసి ఎన్నికల్లో అర్హులే అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక తల్లి తండ్రులలో ఇద్దరు బతికి ఉన్నా లేక ఏ ఒక్కరు బతికి ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే సంరక్షకునికి ఓటు ఉండదు. ఆన్లైన్ వర్క్ అడ్జస్ట్మెంట్ ద్వారా 12వ తేదీకు ఆర్డర్స్ ఇస్తామంటున్నారు. లాస్ట్ ఇయర్ ఎస్ఎస్ఏ స్కూల్ గ్రాంట్స్ని త్వరలో విడుదల చేస్తారు. పాఠశాల మరుగుదొడ్ల ఫోటోలు తీసే పని ఉపాధ్యాయులకు తప్పినది. అది వేరే ఉద్యోగులకు అప్పగించే ఆలోచన. టీచర్స్ పంక్చువాలిటీ కోసం ఫేషియల్ అటెండెన్స్ మరియు ఎండిఎంపై మరింత పట్టు కోసం విద్యాశాఖ ఆలోచన. ఈ నెల 15 తర్వాత స్టేట్ ఆఫీసర్స్ తనిఖీలు అయితే ఉంటాయి. ఇక ఏపీ జిల్లాలో కొనసాగుతున్నటువంటి ఆన్లైన్ కష్టాలు. ఏపీ ఉద్యోగులకు సంబంధించి దసరా నాటికి పెండింగ్ బకాయిలు మరియు 12వ పిఆర్సీలలో కొంత కదలిక వచ్చే అవకాశం ఉంది. అనగా ఉద్యోగులకు సంబంధించి మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హై స్కూల్స్లలో సబ్జెక్టు టీచర్స్ కొరత తీవ్ర రూపం దాల్చబోతోంది. ప్రతి హై స్కూల్లో కనీసం ఒక సబ్జెక్టు టీచర్ ఉండటం కోసమే ఈ వర్క్ అడ్జస్ట్మెంట్ ఏర్పాట్లు. టీచర్స్తో వీలైనంత వరకు ఫ్రెండ్లీ గవర్నెన్స్ చేయాలనే గవర్నమెంట్ అయితే భావిస్తుంది. ఇక జనవరి 2022 జీతాలలో మినహాయించిన, అప్పటి పిఆర్సీ సమయంలో జీతాల్లో మినహాయించిన ఏపీజీఎల్ఐ పిఎఫ్ ఆయా ఖాతాల్లో నేటికి కూడా జమ కాలేదు. జమ చేపించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.